జై శ్రీరామ్ అందరికి కూడా. సో ఇవాళ విషయం ఏంటంటే అందరికీ కూడా తెలిసిందే, రెండు మూడు రోజుల నుంచి మనకు అసలుకి కదిరి కృష్ణ గారి గురించి ఎక్కడ చూసినా ఇదే వస్తుంది. అసలు ఆయనని గారు అనడం కూడా ఇరిటేషన్గా ఉంది నిజంగా. ఎందుకంటే ఒక మనిషిని మనం గారు గీరు అని నే గౌరవిస్తాం. అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా కూడా, వాళ్ళు ఎంత ఒక హోదా కలిగినా కలగకపోయినా ఒక పెద్ద మనిషి తరహాలో మనం గారు అని చాలా చక్కగా సంబోధిస్తాం. అలాంటిది ఒక దేవుడిని కొన్ని కోట్లాది కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్నటువంటి వెంకటేశ్వర స్వామిని నువ్వు నీచాతి నీచంగా మాట్లాడడానికి నీకు అసలు నాలుక ఎలా వచ్చింది, ఆ నోరు ఎలా వచ్చింది? అసలు నువ్వు మనిషివేనా? మనిషి పుట్టుక పుట్టినటువంటి నీచుడా? అసలుకి నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నువ్వేదైనా చెప్పాలనుకుంటే ఓపెన్ డిబేట్ పెట్టుకొని నీకెవరు కావాలో వాళ్ళని ముందు పెట్టుకొని మాట్లాడు, ఓపెన్ డిబేట్లో మాట్లాడు. మైక్ ఉందో లేదో అని చెప్పి దేవుళ్ళని ఇష్టానుసారంగా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేటువంటి రైట్స్ నీకు ఎవరిచ్చారు? భారత రాజ్యాంగంలోనే ఉంది ధర్మము, ఆరాధనలో స్వాతంత్రాన్ని ఇవ్వాలి అనేటువంటి భారత రాజ్యాంగం రచించినటువంటి మహానుభావులైనటువంటి డాక్టర్ అంబేద్కర్ గారే రచించారు. అలాంటి ధర్మాలని నువ్వు అవమానపరుస్తూ ఆరాధిస్తున్నటువంటి దేవుళ్ళని కూడా నువ్వు నీచాతి నీచంగా మాట్లాడేటువంటి నీచుడా అసలుకి. మరి ఆయన ఫొటోస్ వెనకల పెట్టుకొని స్పీచ్లు ఇస్తున్నావు నువ్వు. కదిరి కృష్ణ గారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఎందుకంటే మీరు మాట్లాడే కొద్దీ మాట్లాడే కొద్దీ ఎందుకు ఎందుకు అని చెప్పేసి హిందూ సమాజం అంతా కూడా ఊరికే ఉంటున్నారని చెప్పేసి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేస్తున్నారు. ఒక్కసారిగా కన్ను ఎర్రబడి అందరూ కూడా మేలుకుంటే నువ్వెక్కడున్నా లాక్కొని వచ్చి నిన్ను నడి రోడ్డు మీద కూర్చోబెట్టి క్షమాపణలు చెప్పిస్తారు. దేవుడి జోలికి వచ్చినటువంటి ఏ ఒక్కరు కూడా బాగుపడినట్టు చరిత్రలో లేదు. చరిత్ర పుటలు వెనక్కి తిప్పి చూసుకోండి, చెప్తున్నాము. ఒక మనిషి అయ్యుండి ఒక పెద్ద మనిషి తరహాలో పెద్ద రీతిగా మాట్లాడాల్సింది పోయి దేవులను ఇష్టానుసారంగా ఇష్టానుసార రాజ్యాంగాన్ని ఇష్టానుసారంగా మాట్లాడేటువంటి రైట్స్ నీకు ఎవరిచ్చారు? వాక్ చాతుర్యాన్ని వాక్ హక్కు ఇచ్చారంటే నీకు సంబంధించినంత వరకు నువ్వు ఏదైతే స్ట్రగుల్ అయ్యావో దాని గురించి మాట్లాడు. దేవుడు వచ్చి నిన్ను ఏమైనా ఇబ్బంది పెట్టాడా? లేదంటే దేవుడు వచ్చి నిన్ను ఏమైనా అలా ఇలా అనేసి అని అన్నారా? ఆయన ఆయన అనాల్సినటువంటి అవసరం నీకేమొచ్చింది చెప్పండి? నువ్వు పేరు పెట్టుకున్నావు కదా కృష్ణ అని, ఆయన కూడా దేవుడే కదా. మీ నాన్నన మీ కేర్ ఆఫ్ అడ్రస్ తెలీదు నరసింహ గారు. సో ఆయన కూడా దశావతారాల్లో భాగమే కదా. నరసింహులు అయితేమి, కృష్ణ అనేటువంటి పేర్లు అయితేనేమి, మరి అలాంటి పేర్లు పెట్టుకున్నటువంటి నిన్నేమనాలి చెప్పు? అంత లేసి మాటలు దేవుళ్ళు అంటున్నావు నువ్వు. నీకు అసలుకి మైండ్ అనేటువంటిది ఉండి మాట్లాడుతున్నావా, లేక మాట్లాడుతున్నావా, లేదంటే ఏమైనా తాగి మాట్లాడుతున్నారా, లేకపోతే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుతున్నారా? ఖబర్దార్ చెప్తున్నాను, హిందూ ప్రజలందరూ కూడా మేలుకొని హిందూ ధర్మానికి ఎవరైతే అతీతగా పోరాడుతూ పనిచేసినటువంటి ప్రతి ఒక్క సంస్థ మేలుకుందంటే నువ్వు పుట్టగతులు ఉండవు నీకు, చెప్తున్నాము. ఏమనుకుంటున్నావు నువ్వు అసలుకి? అంత దేవుళ్ళని అనాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందో నాకైతే అర్థం కావడం లేదు. ఇప్పుడు కూడా ఒక క్వశ్చన్ మార్కు. వెంకటేశ్వర స్వామి వారిని అనాల్సినటువంటి ఇది నీకు ఎందుకు అసలు? ఆయన వచ్చి నిన్నేమన్నా అన్నాడా? ఆయన వచ్చి నిన్ను గిల్లాడా? నిన్ను గిచ్చాడా? అసలు ఆయన అనాల్సినటువంటి పని ఏముంది? నువ్వు నీ నీదేదైతే విలువలు, నీవు చేసేటువంటి సోషల్ వర్క్ ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడు. ఒక లెక్చరర్గా పనిచేస్తున్నారు, ఎలా మాట్లాడాలో సభ్య సంస్కారం అనేటువంటిది లేదా నీకు? మైక్ పట్టుకున్నప్పుడు ఎంతమంది ఉంటారు, ఎలా మాట్లాడాలి అనేటువంటిది లేదా? లెక్చరర్గా ఉండి పిల్లలకి ఇదే బోధించావా గతంలో కూడా నువ్వు ఇలా మాట్లాడే రీతిని? ఒక లెక్చరర్ అంటే నిన్ను చూసి ఒక పది మంది తయారవ్వాలి, అంతేగాని నువ్వే ఒక పనికి మాలిన వాడిలాగా ఉన్నావు, దేవుళ్ళని పనికి మాలిన వాళ్ళు అంటావు నువ్వు. అసలుకి నువ్వు నువ్వే అసలు కడుపుకి ఏమైనా తింటున్నావా లేకపోతే ఇంకేదైనా తింటున్నావో అర్థమైతే అవ్వడం లేదు. కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని అయితే మాట్లాడండి కదిరి కృష్ణ గారు. ఎందుకంటే ఇది కృష్ణ గారినే కాదు అనడము, హిందూ ప్రజలు యావత్ ప్రజలు మేలుకొని ఇంత జరుగుతున్నా ఇంకా ఎక్కడ ఉన్నారు మీరు అందరూ కూడా? అసలుకి ఎండార్స్మెంట్ ఎవరైతే ఎండార్స్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారో అంత మాట అంటున్నప్పుడు కూడా వీళ్ళందరూ ఆ ఆదాయాన్ని తింటున్నారు కదా ఎండార్స్మెంట్ వాళ్ళు, వీళ్ళందరూ ఎక్కడున్నారు, అసలు ఏం చేస్తున్నారు? ఒక క్షమాపణ చెప్తే సరిపోతుందా ఆయన ద్వారా? అసలు ఆయన ఎక్కడున్నాడో లాక్కొని వచ్చి వెంకటేశ్వర స్వామి గుళ్ళోనే ఆయనతో మొత్తం పొర్లు దండాలు పెట్టించండి. అసలుకి ఎక్కడున్నారు మీరందరూ కూడా? హిందూ సామ్రాజ్యం అన్ అలా ఇలా అని చెప్పేసి అని హిందూ ధర్మం గురించి వాదించేటువంటి ప్రతి ఒక్క పెద్ద మనిషి ఎక్కడున్నారు ఈరోజు? ఆయన అంతలేసి మాటలు దేవుళ్ళు అంటున్నప్పుడు మీరందరూ ఎక్కడున్నారు అసలుకి? ఇప్పటికీ మించిపోయిండేది లేదు. ఆయన ఎక్కడున్నా కూడా తీసుకొని వచ్చి క్షమాపణలు చెప్పించి వెంకటేశ్వర స్వామి గుడిలోనే ఆయన క్షమాపణలు చెప్పించి పొర్లు దండాలు పెట్టించాలి ఆయన దగ్గర. ఇంకొకరు ఎవరు కూడా దేవుళ్ళ జోలికి రాకోకున్నట్ల. ఏమంత అవసరము దేవుళ్ళ ధర్మాల గురించి మాట్లాడము, దేవుళ్ళ గ్రంథాల గురించి మాట్లాడము, భారత రాజ్యాంగం గురించి మాట్లాడు, అందులో చట్టాల గురించి మాట్లాడు, అందులో ఉన్నటువంటి మంచి మాట్లాడు, భారత రాజ్యాంగం గురించి అంబేద్కర్ గారు చేసినటువంటి కృషి గురించి మాట్లాడు, జ్యోతిరావు పూలే గారు చేసినటువంటి కృషి గురించి, ఆయన తెచ్చినటువంటి విద్య గురించి మాట్లాడు. అంతేగాని నువ్వు పెట్టినటువంటి సభ ఏంటి, నువ్వు మాట్లాడాల్సిన మాటలేంటి? కడుపుకి ఏమైనా తిని మాట్లాడుతున్నావా, తినక మాట్లాడుతున్నావా? పనికి మాలిన వెధవ, వెధవన్నర వెధవ. అసలుకి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. నెక్స్ట్ ఏదైనా కానీ దేవుళ్ళ జోలికి వచ్చారంటే మహిళలే వచ్చి నిన్ను ఎక్కడున్నా కూడా ఉతికి ఆరేసి పడేస్తారు, చెప్తున్నాను. ఏమనుకుంటున్నారో మీరు అసలుకి? వేరే ఇతరుల గురించి, మనుషుల గురించి మాట్లాడండి, దేవుళ్ళ గురించి ఏంటండి మీకు అంత ఇది? దేవుళ్ళు ఏమైనా నిన్ను వచ్చి రాచి రంపాన పెట్టారా, ఇంకోటి ఇంకోటి చేశారా? మనుషులు ఎవరైనా చేసింటే వాళ్ళతో ఓపెన్ డిబేట్కి దిగండి, ఓపెన్ డిబేట్లో మాట్లాడుకోండి, మీకు ఏం బాధ కలిగిందో వాళ్ళతో చర్చించుకోండి, మాట్లాడుకోండి. అంతేగాని హిందూ దేవుళ్ళ గురించి ఏదైనా మాట్లాడితే చాలా బాగుండదు, చెప్తున్నాము కదిరి కృష్ణ గారు.
అసలుకి మీలాంటి వాళ్ళు తయారైపోతుండి ఒక్కరు ఒక్కళ్ళుగా తయారవుతున్నారు కుక్కల్లాగా. ఒక కుక్క మొరిగిందంటే ఊర్లో కుక్కలన్నీ మొరిగినట్లు తయారవుతూ వస్తున్నారు, ఒకరిని చూసుకొని ఒకరు. చెప్తున్నాను, అసలు కుక్కల్లాగా తయారైపోతున్నారు దేవుళ్ళ గురించి మాట్లాడడానికి. పని పాట లేక లాస్ట్కి ఏం పని పాట లేక ఏం చేయాలో అర్థం కాక చివరికి మనుషులతో మాట్లాడేదంతా అయిపోయి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక లాస్ట్ చివరికి దేవుళ్ళ గురించి మాట్లాడుతూ వస్తున్నారు. భగవంతునితో పెట్టుకున్నటువంటి ఏ ఒక్కరు బాగుపడినట్లు చరిత్రలలో లేవు. చరిత్ర పుటలు ఒకసారి తిరిగేసి చూడండి, చివరికి నీ గతి కూడా అంతే, అధః పాతాళానికి వెళ్ళిపోతావు. చెప్తున్నాను జాగ్రత్త. దేవుళ్ళ గురించి ఏ ఒక్కరు ఏ కుక్కైనా కానీ మొరిగితే మాత్రము అధః పాతాళానికే వెళ్తారు. దేవుళ్ళతో పెట్టుకోవడం ఏంటి, మనుషులతో పెట్టుకో నీకు చేతనైతే మనుషుల్ని మాట్లాడు, మనుషులతో ఓపెన్ డిబేట్కి దిగు, నీ సమస్య ఏంటో వాళ్ళతో చెప్పుకో, నీ సమస్యకు పరిష్కారం వెతుక్కో. అంతేగాని దేవుళ్ళని మాట్లాడతావు, దేవుళ్ళని తిడతావు, ఏంటి అసలుకి? నవ్వుతూ నవ్వుతూ నవ్వడానికి ఆ పెదవులు ఆ పళ్ళు లేకోకున్నట్ల పండ్లు రాలగొడతాం. చెప్తున్నాను, ఏమనుకుంటున్నారు? వెదవన్నారా వెదవ? అసలుకి ఎక్కడున్నారు ఇంకా ఈ హిందూ స మన వీళ్ళందరూ కూడా అసలుకి అంతలేసి మాటలు అంటున్నా కూడా వాడిని వాడిని ఎక్కడున్నాడో లాక్కొచ్చి నడి రోడ్డు మీద వాడిని కూర్చోబెట్టి క్షమాపణలు చెప్పించుకోకున్నట్లు మీరందరూ ఇంకా ఎక్కడున్నారు? మేలుకోండి. ఇప్పటి నుంచి హిందూ ధర్మం వాళ్ళు ఎవరైతే హిందూ ధర్మం కోసం కృషి చేస్తున్నారో వాళ్ళందరూ మేలుకోండి. ఈ ప్రబుద్ధుడు ఎక్కడున్నాడో వాడిని పట్టుకొని వచ్చి నెక్స్ట్ ఇంకొక ఇంకొక భగవంతుని అనుకోకున్నట్లు వాడి నాలుకని వాత పెట్టేసేయండి అసలుకి. ఇంకా నెక్స్ట్ ఇంకొక భగవంతుని పేరు వాళ్ళ నోట్లో నుంచి రాకూడదు అసలుకి. వెదవన్నారా వెదవ? మళ్ళీ అడ్వకేట్ అంట, లెక్చరర్ అంట, సోషల్ వర్క్ అంట. వాడు పెట్టినటువంటి ఈ ఇవన్నిట్లో ఏ ఒక్కటన్నా సక్రమంగా చేస్తున్నాడో లేదో తెలియదు కానీ చివరికి భగవంతుని మీదకి వచ్చేసాడు. భగవంతుడు ఏం చేశాడు ఈయనని? వెల్ వెళ్తూ వెళ్తూ దారిలో చాలా ముళ్ళు ఉంటాయి, ఇంకోటి ఇంకోటి ఉంటాయి. అవన్నీ పక్కకు తీసేసి వెళ్తాం కానీ వాటిని తొక్కుకుంటూ వెళ్తే మాత్రము మనకే గాయం అవుతుంది. అలా కదిరి కృష్ణ గారు, నీకేదైనా సమస్య వచ్చినా, నీకేదైనా నీ నడుస్తున్నటువంటి దారిలో కానీ, నీ సమాజం వెళ్ళేటువంటి వేలో కానీ ఏదైనా సమస్య వస్తే దాన్ని పక్కా తీసేసి దాని పరిష్కారం వెతుక్కొని వెళ్ళండి. కానీ ఇలా తొక్కుకుంటూ వెళ్తా, నేను ఇట్లనే వెళ్తా, నేను అట్లనే వెళ్తానంటే చివరకు అధ పాతాళానికి వెళ్తారు. జాగ్రత్త, భగవంతునితో పెట్టుకోవద్దు, భగవంతుని మాటలు మాట్లాడద్దు. అసలు మీరు ఏమనుకొని మాట్లాడుతున్నారు? అసలుకి మీకు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుతున్నారా లేకపోతే ఇంకేమైనా? అసలుకు మీరు మాట్లాడే మాటలేంటి? అసలు సుప్రభాతం అనేటువంటిది కొన్ని ఏళ్ళుగా కొన్ని ఆచారాలుగా వస్తున్నటువంటి సుప్రభాతాన్ని కిం నీచాతి నీచంగా కించపరుస్తావా? వెదవన్నర వెదవ? నీకు ఇదే ఆలోచనే ఉందా, వేరే ఆలోచన ఏమైనా ఉందా? నీకు పని పాట లేక ఇలాంటివి ఆలోచనలు వస్తూ ఉన్నాయి భగవంతుని మీద. నీకు సమాజం కోసం పోరాడేవాడు అయితే సమాజంలో చాలా సమస్యలు ఉన్నాయి, వాటి కోసం పోరాడు. భగవంతునితో ఎందుకు మాట్లా భగవంతుని ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? సమస్యకు పోరాడు, ఆ సమస్యకి పరిష్కారం చూపు. అంతేగాని భారత రాజ్యాంగంలో చాలా మంచి మంచి విషయాలు అవి చెప్పండి. జ్యోతిరావు పూలే గారు చాలా మంచి పనులు చేశారు, అవి చెప్పండి. అంతేగాని వాళ్ళ ఫోటోలు వెనకాల పెట్టుకొని మంచిగా చేసినటువంటి వాళ్ళ ఫోటోలు పెట్టుకొని వాళ్ళ ముసుగులో నీ యొక్క పిచ్చితనము, నీ యొక్క వెర్రితనము, నీ యొక్క వెర్రిబాగులు మాటలు మాట్లాడితే మాత్రము జాగ్రత్త. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. నువ్వు ఎక్కడున్నా నేనే వచ్చి కొడతాను నిన్ను. నేనే నేనే వచ్చి కొడతా, వేరే ఎవ్వరు అవసరం లేదు. నేనే వచ్చి నువ్వు ఎక్కడున్నా కూడా లాగి బయటికి లాగి తన్నులు తింటావు. వెదవన్నారా వెదవ. తస్మాత్ జాగ్రత్త. భగవంతునితో భగవంతుని మాటలతో నువ్వు పెట్టుకున్నావంటే, భగవంతుని ఇష్టానుసారంగా మాట్లాడితే మాత్రం పుట్టగతులు ఉండవు. చరిత్ర పుటలు వెనకలు తిప్పేసి చూడు, జరుగుతున్నటువంటి పరిణామాలు చూడు. భగవంతుని అన్నోడు ఎవ్వడు బాగుపడలేదు, భగవంతుణ్ణి తక్కువ చేసి చూసిన వాళ్ళు ఎవ్వరూ బాగుపడలేదు. కదిరి కృష్ణ గారు జాగ్రత్త. Be careful and take care yourself.